స్వామి వివేకానంద జయంతి సందర్భంగా మహబూబ్ నగర్ జిల్లా దేవరకద్ర మండలం గోపన్పల్లి గ్రామంలో సుందరయ్య గారి నారాయణ రెడ్డి రుక్మమ్మ గారి జ్ఞాపకార్థం వాళ్ళ కుమారుడు సురేందర్ రెడ్డి ఉచిత మెడికల్ క్యాంపు నిర్వహించడం జరిగింది. ఈ మెడికల్ క్యాంపును దేవరకద్ర ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభించారు. ప్రజలకు సేవ చేసిన సురేందర్ రెడ్డి కుటుంబ సభ్యులను ఎమ్మెల్యే అభినందించారు. హైదరాబాద్ నుంచి వచ్చిన డాక్టర్ల బృందం గ్రామ ప్రజలకు ఉచితంగా బీపీ, షుగర్ టెస్టులు చేసి ఉచితంగా మందులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా సురేందర్ రెడ్డి మాట్లాడుతూ, మా అమ్మ నాన్న జ్ఞాపకార్థం ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో గత 4 సంవత్సరాల నుండి వివేకానంద జయంతి రోజున ఉచితంగా మెడికల్ క్యాంపు నిర్వహించి మందులు ఇవ్వడం జరుగుతుందన్నారు. అనంతరం గ్రామానికి చెందిన ప్రజలు సమస్యలు చెప్పుకోవడానికి ప్రజాపాలన కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ నాయకులు శ్రీకాంత్ రెడ్డి ఏర్పాటు చేశారు. ఈ ప్రజాపాలన కార్యాలయాన్ని ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి ప్రారంభించారు.
అమరన్న గారికి స్వాగతం, సుస్వాగతం. నెక్స్ట్ టైం అన్నని ఇంకా తర్వాత ఫకీరన్న గారికి, తర్వాత శ్రీకాంత్ రెడ్డి గారికి వేదిక పైనకి రావాలని కోరుకుంటున్నాం.
ద్వారా దరఖాస్తు తీసుకోవడం జరిగింది. వేల మంది ఏమో ఇబ్బందులు పడతా ఉన్నారు. అవన్నీ సమస్యల మీద కూడా 1700 దరఖాస్తులు మన అధికారులకు మన నియోజకవర్గంలో కూడా ఇవ్వడం జరిగింది. అవన్నీ కూడా 6వ తారీఖు ప్రోగ్రాం అయిపోయింది. 7వ తారీఖు నుంచి ఆ దరఖాస్తులన్నీ కూడా
చప్పట్లతో అతన్ని ఆహ్వానించాలని కోరుకుంటున్నాం.
వెళ్ళాను కొంచెం ముందుకెళ్ళి.
జయ జయతు జయ జయతు జయ మంగళం శ్రీ విష్ణు రూపాయ జయ మంగళం శ్రీ విద్యదారునికి జయ మంగళం.
నా పేరు సురేందర్ రెడ్డి, గోపన్పల్లి విలేజ్, దేవరకద్ర మండల్. మా అమ్మ నాయన చనిపోయిన జ్ఞాపకంగా మేము 4 ఇయర్స్కి వెళ్ళి స్టార్ట్ చేసినాము. ప్రతి సంవత్సరం 12వ తారీఖు వివేకానంద జయంతి రోజు ఈ ప్రోగ్రాం పెడుతూ ప్రజలకు మనం కొద్దిగా గొప్ప సేవ చేయాలనే ఉద్దేశంతోనే మనం స్టార్ట్ చేసినాం. ఈ మందులు కానీ డాక్టర్లు కానీ అందరికీ ఉచితంగా బీపీ, షుగరు ఏమున్నా కూడా టెస్టులు ఫ్రీగా చేస్తూ మందికి సేవ చేయడానికి ఇది ఉద్దేశం. ముఖ్యంగా పబ్లిక్ పోయినసారి దాదాపు 200 మెంబర్స్ వరకు వచ్చిండ్రు. మా విలేజ్ కాడికే చేస్తున్నాం, వేరే ఊరు ఎక్కడ లేదు, మా ఊరు కాడికే. ఈసారి కూడా దాదాపు 150 వరకు రావచ్చు అని మేము అనుకుంటున్నాం.
ఏమేమి చెకప్లు చేస్తున్నారు సార్?
మామూలుగా బీపీ, షుగరు, మా మందులు, మా పిల్లలకు టానిక్లు, చిన్న పిల్లలకు ఇద్దరు doctor, general physician, general surgeon వాళ్ళు ఇద్దరు వచ్చింది కనుక వాళ్ళు ఏం రెస్పాన్స్ ఏంటివి రాస్తే అవి ఇస్తున్నాం.
మీదున్న పెద్దలకు, వేదిక ముందున్న పెద్దలందరికీ కూడా శ్రీ స్వామి వివేకానంద జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. శ్రీ స్వామి వివేకానంద జయంతిని పురస్కరించుకొని ఈరోజు ఇక్కడ సురేందర్ రెడ్డి గారు ఉచిత మెడికల్ క్యాంపు నిర్వహిస్తున్నందుకు వారిని కూడా అభినందిస్తా ఉన్నా. ముఖ్యంగా ఈ మెడికల్ క్యాంప్స్ అనేటివి చాలా ఊర్లలో నిర్వహించడం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే చాలామంది వాళ్ళు చిన్న చిన్న అంటే చిన్న చిన్న ఇష్యూసే ఉంటాయి, కానీ వాళ్ళు హాస్పిటల్లకు పోయి హెల్త్ చెకప్ చేయించుకోలేక కొందరు ఇబ్బందులకు గురవుతా ఉన్నారు. అంటే అవగాహన లేక ఇక్కడ.